తమిళనాడులోని దిండుగల్ జిల్లా రామలింగపట్టణంలో ఉన్న Pathala Sembu Murugan దేవాలయం ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్న ప్రసిద్ధ క్షేత్రం. ఈ ఆలయం పళని మురుగన్ దేవాలయానికి అతి సమీపంలో ఉన్నది. భక్తులు ఈ ఆలయాన్ని శ్రేయస్సు, ఆరోగ్యం, రక్షణ కొరకు దర్శిస్తారు. Pathala Sembu Murugan భూమిలో పదహారు అడుగుల లోతులో గర్భగుడిలో ఉంది. భక్తులు పద్దెనిమిది మెట్లు దిగి గర్భాలయంలోనికి చేరుకొని ఆ Pathala Sembu Murugan స్వామిని దర్శించుకుంటారు. ఈ Pathala Sembu Murugan విగ్రహం ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఇది సిద్ధర్ భోగర్ చేత నిర్మించబడింది మరియు ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఈ ఆలయం వెయ్యి సంవత్సరాలకు పురాతనమైనదని నమ్ముతారు. అలాగే ఈ ఆలయాన్ని చిన్న తిరుచెందూర్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం పశ్చిమ కనుమల పర్వతాల మధ్య భూగర్భాలయంలో ఉన్నది. అలాగే ఇక్కడ పాతాళంలో ఉండే శివలింగము ఉన్నది. ఇది ఎప్పుడు నీటితో నిండి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ శివలింగాన్ని తప్పకుండా దర్శించుకోండి. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు కరుప్పస్వామి. తమిళనాడులో కరుప్పస్వామిని గ్రామరక్ష దేవుడిగా పూజిస్తారు. సహజంగా తమిళ సాంప్రదాయం ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు అన్నీ కొండపైనే ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ప్రధాన ఆరు ఆలయాల్లో ఐదు ఆలయాలు కొండపైనే ఉన్నాయి. ఒక్క ఆలయం మాత్రమే సముద్ర తీరంలో ఉంది. అది తిరుచెందూర్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. కానీ ఈ ఆలయం భూగర్భంలో ఉంటుంది. అందుకే దీనిని Pathala Sembu Murugan అని పిలుస్తారు. తిరుక్కోయిలూరు సిద్ధర్ Pathala Sembu Murugan విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు ప్రతీతి. ఇక్కడ రాహు, కేతు, కుజ దోషాలు తొలగించబడతాయని భక్తుల నమ్మకం. మురుగన్ స్వామి దర్శించుకునేందుకు ఆలయానికి వచ్చిన వారు వివాహ సమస్యలు, సంతాన సమస్యల పరిష్కారం పొందుతారు. జాతకాలలోని ప్రతికూల ప్రభావాన్ని తగ్గించడానికి, నెగిటివ్ ఎనర్జీ, దృష్టి, బ్లాక్ మ్యాజిక్ వంటి ప్రభావం తగ్గించడానికి తిరుక్కోయిలూరు సిద్ధర్ బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసం అనే ఐదు రకాల లోహాల మిశ్రమంతో ఒకటిన్నర అడుగుల ఎత్తైన మురుగన్ విగ్రహాన్ని తయారు చేసి భూగర్భంలో ప్రతిష్ఠించి పూజించారు. Karungalai Mala గురించి తెలుసుకుందాం. Karungalai Malanu కారుకలి అనే చెట్టు నుంచి తయారు చేస్తారు. పూర్వం ఈ చెట్టును ఆలయ గోపురాలకు, విగ్రహాలు, తలుపులు వంటి అనేక విధాలుగా ఉపయోగించేవారు. ఈ చెట్టు వేరు, బెరడును ఔషధంగా ఉపయోగించేవారు.
కరుంగలి మాలను నలభై ఒక్క రోజుల పాటు స్వామి పాదాల వద్ద ఉంచి అభిషేకించి కరుంగలి మాలలు స్వామి కరుణతో ప్రత్యేక శక్తిని కలిగి ఉంటుంది. వాటిని ధరిస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయని భోగర్ సిద్ధాంతం చెబుతుంది. కరుంగలి మాలను ధరించడం వల్ల చెడు ప్రభావం నుండి రక్షణ లభిస్తుంది మరియు వ్యాపారం, వృత్తిలో విజయం పెరుగుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు మరియు భయాలు, అలాగే చెడు కర్మలు తగ్గుతాయి. కుజగ్రహం యొక్క ప్రభావం కూడా తగ్గుతుంది. ఒరిజినల్ కరుంగలి మాల Pathala Sembu Murugan దేవాలయంలో మాత్రమే లభిస్తుంది. కరుంగలి మాల ధరలు six mm twelve hundred, seven mm fifteen hundred, eight mm sixteen hundred, ten mm two thousand. వికలాంగులకు మాత్రమే కరుంగలి మాల ఉచితంగా ఇవ్వబడుతుంది. టెంపుల్ వారు కరుంగలి మాలను ఆన్లైన్లో కానీ కొరియర్లో కానీ అందించరు. కరుంగలి మాల కావాలంటే టెంపుల్కి వెళ్ళి తీసుకోవాలి అని టెంపుల్ వారు బోర్డును కూడా పెట్టారు. కరుంగలి మాల నియమాలు: కరుంగలి మాల ధరించి హెయిర్ కట్కి వెళ్ళరాదు. చావు ఇంటికి వెళ్ళే ముందు ఈ మాలను తీసి వెళ్ళాలి. మాల నిద్రపోయే ముందు తీసి మళ్ళీ ఉదయం లేచిన తర్వాత ధరించవచ్చు. ఈ నియమాలు టెంపుల్ వారు చెప్పినవి. ఫస్ట్ మాలను తీసుకొని ఆ తర్వాత దర్శనానికి వెళ్తారు. గుడి దగ్గర ఫ్రీ పార్కింగ్ సౌకర్యము కలదు. దిండిగల్ కుమారరాజర్ బస్టాండ్ నుండి సిక్స్ డి అనే బస్సు డైరెక్ట్గా Pathala Sembu Murugan ఆలయానికి తీసుకువెళ్తుంది.